హాయ్ అండి, మొన్న గోరుచిక్కుడుకాయలు కట్ చేసి ఉంచుకున్నాను కదా, అవి ఈరోజు ఫ్రై చేద్దామని చెప్పేసి తీసాను. చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. మూడు రోజులు నాలుగు రోజులు అయిపోతుంది ఆల్రెడీ నేను కట్ చేసి పెట్టుకొని, ఇంకా ఫ్రెష్గానే ఉన్నాయి. మనం ఈ విధంగా కట్ చేసుకొని ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టేసుకుంటే మనకి వారం రోజులైనా పది రోజులైనా కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయి ఇవి. అందులో ఇవి తొందరగా పాడైపోయే వెజిటేబుల్స్ కాదు. ఇక వీటిని రెండుసార్లు కడిగేసుకొని స్టీమర్లో పెట్టేస్తాను. మనకి ఉడకబెట్టకుండా ఫ్రై చేసుకుంటే మాత్రం ఇవి అస్సలు ఉడకవు, చాలా గట్టిగా ఉంటాయి. స్టీమర్లో కూడా ముందు ఒక పది నిమిషాలు పెడతాను, చూస్తాను. ఎందుకంటే నేను ఫస్ట్ టైం పెడుతున్నాను స్టీమర్లోనివి. ఈ గోరుచిక్కుడుకాయలు కూడా నేను ఒకటే రకంగా చేస్తాను. కొంతమంది ఉడకబెట్టి పులుసు వేసి పులుసులాగా దగ్గరికి చేసుకుంటారట. కాకపోతే నేను ఎప్పుడూ చేయలేదు. ఎప్పుడు కూడా ఇలా ఉడకబెట్టేసుకొని తాలింపు వేసుకొని ఫ్రై చేసుకుంటాను. ఈ పనులు చేసుకుంటూ ఒక చిన్న కథని చెప్పుకుందాం. ఒక పొలంలో ఒక పక్షి గూడు కట్టుకొని తన పిల్లలతో నివసిస్తూ ఉండేదంట. కొంతకాలానికి పంట కోతకు రావడంతో ఆ పక్షి దాని పిల్లలు ఇంకొక పొలంకి వెళ్ళాల్సి వచ్చింది. ఆ కొత్త పొలంలో కూడా మళ్ళా ఒక చిన్న గూడు కట్టుకొని తల్లి పిల్లలు నివసిస్తూ ఉండేవి. ఒకరోజు తల్లి పక్షితో పాటు పిల్లలు కూడా ఆహారం కోసం వెళ్తున్నప్పుడు పిల్లలు రైతు మాటలు వింటాయి. రేపు నా ఫ్రెండ్తో కలిసి కోతలు పూర్తి చేయాలి అని ఎవరితోటో చెప్తూ వింటాయి. ఆ మాటలు విన్న పిల్ల పక్షులు ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళ అమ్మతోటి చెప్తాయి. వెంటనే తల్లి విని రేపు కోతలు జరగవు, మనం ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం ఉండదు అని చెప్తుంది. సరే అని చెప్పేసి నిశ్చింతగా పడుకుంటాయి. మరుసటి రోజు మళ్ళా వెళ్తాయి. వెళ్తులోకి ఈరోజు కోతలు జరగలేదు, నా స్నేహితుడు రాలేదు, అందుకు రేపు నా బంధువుని పిలిచాను, రేపు నా బంధువుతో కలిసి పంట కోతలు చేసేస్తాను అని ఇంకొకరితో చెప్తూ వింటాయి. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత తల్లి పక్షితోటి పిల్ల పక్షులు షేర్ చేసుకుంటాయి ఈ విషయాన్ని. వెంటనే తల్లి పక్షి అంటది, రేపు కూడా పంట కోతలు జరగవు, మనం ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు అని చెప్తుంది. సరే అని చెప్పేసి ఆ రోజు కూడా నిశ్చింతగా పడుకుంటాయి. మరుసటి రోజు మళ్ళా పొలం దగ్గరికి వెళ్తులోకి రైతు ఎవరితోటో చెప్తూ వింటాయి. నా బంధువు రాలేదు, పంట కోతలు జరగలేదు, ఇక రేపు అయితే మాత్రం ఖచ్చితంగా కోతలు జరిపించేస్తాను, రేపు పంట కోతలు నేనే చేసేసుకుంటాను, ఇంకెవరి సహాయం తీసుకోను, అందు గురించి రేపు ఉదయం వచ్చి కోతలు కానిస్తాను అని చెప్పేసి ఎవరితోటో చెప్తూ వింటాయి. వెంటనే ఇంటికి వెళ్ళి తల్లితోటి షేర్ చేసుకుంటాయి. వెంటనే తల్లి పక్షి అంటుంది, సరే అయితే రేపు మనం ఇంకొక కొత్త పొలానికి వెళ్ళిపోవాల్సి ఉంటుంది, అంతా కూడా రెడీ చేసుకుందాం అని చెప్పేసి చెప్తుంది.
వెంటనే పిల్ల పక్షులు అంటాయి, మొన్న రెండుసార్లు కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు, కోతలు జరగవని చెప్పావు కదా, ఈసారి మాత్రం కోతలు జరుగుతాయి, వెళ్ళిపోవాలని ఎందుకు చెప్తున్నావు అని తల్లి పక్షిని అడుగుతాయి. అప్పుడు తల్లి పక్షి పిల్లలతో అంటుంది, ఇంతవరకు రైతు ఇతరుల సహాయం కోసం ఆధారపడ్డాడు, ఈసారి తనే రంగంలో దిగుతున్నాడు కాబట్టి పంట కోతలు తప్పకుండా జరుగుతాయి, పదండి పోదాం, ఇక్కడ ఉండలేము అని చెప్పేసి చెప్తుంది. ఇందులో మోరల్ ఏంటంటే ఇతరుల నుంచి సహాయం తీసుకోవచ్చు, తప్పులేదు, కానీ పని సక్రమంగా పూర్తి కావాలంటే మాత్రం మనమే కృషి చేయాలి. సొంతంగా పని చేసుకునే వాళ్ళకి సహాయం కూడా లభిస్తుంది. చిక్కుడుకాయలు నేను స్టీమర్లో పెట్టి టెన్ మినిట్స్కి పెట్టేసుకున్నాను. ఇంకా అది అవుతూ ఉంటుంది. ఈలోగా నేను ఒక పక్క బ్రౌన్ రైస్ కూడా వండేసాను. నేను రైస్ని పొయ్యి మీదే నార్మల్గా వండుతాను, వార్చుకుంటాను. కుక్కర్లో కానీ రైస్ కుక్కర్ కానీ వాడను. వార్చేసి మళ్ళీ పొయ్యి మీద ఒక రెండు నిమిషాలకు అలా ఉంచేస్తే అడుగునున్న వాటర్ అంతా కూడా చెమ్మ అంతా కూడా లాగేస్తుంది. సిమ్లో పెట్టేసుకొని అలాగ వన్ ఆర్ టూ మినిట్స్ క్వాంటిటీని బట్టి ఉంచేస్తాను. ఇక నేను చిక్కుడుకాయ ఫ్రై చేసి పప్పు పాలకూర కూడా చేస్తున్నాను. వేపుడుతోటి ఖచ్చితంగా పప్పునైతే మేము చేసుకుంటాము, లేదంటే పప్పు చారు కానీ లేకపోతే పప్పు చారు కానీ అలాగే ఏదో ఒకటి అయితే మాత్రం కంపల్సరీ ఉంటుంది. ప్రతి వారంలోని ఒక నాలుగు ఐదు సార్లు అయితే మాత్రం పప్పు వెరైటీ ఉంటుంది మా ఇంట్లోని. కూరగాయలు కట్ చేసుకునే బోర్డ్స్ అయినా, చాపర్స్ అయినా, పీలర్స్ అయినా, చాకులైనా ఏవైనా కూడా యూస్ చేయగానే కడిగేసుకుంటాను. మనం పక్కన పెట్టేసి ఎప్పుడో కడుగుదామని ఉంచితే మాత్రం అవి నల్ల నల్లగా అయిపోయి దాని మీద అంతా ఫంగస్ అన్నీ వచ్చేసి మనకి cleaning చాలా కష్టం అయిపోతుంది. అందు గురించి ఎప్పుడు ఎప్పుడు మాత్రం నేను బద్దకించకుండా కడిగేసి పక్కన పెట్టేసుకుంటాను. అలాగే సింక్ దగ్గర కూడా మనం పీచు లేదంటే బ్రష్ వాడతాం కదా, వాడిన వెంటనే ప్రతిసారి కూడా మనం కడిగేసి పక్కన గట్టిగా పిండేసి పెట్టేస్తే దానికి ఫంగస్ కానీ అటువంటివి ఏమి పట్టకుండా ఉంటాయి. అలాగే స్మెల్ కూడా రాకుండా ఉంటుంది. ఇలాగ ఈ కట్ట one dollar ninety nine cents పడింది మనకి. ఇక దీని మీద ఏంటంటే ఫ్రెష్గా ఉండడం కోసం వాటర్ అలా జల్లుతూ ఉంటారు. అందు గురించి ఏంటంటే లోపల కొన్ని ఆకులు అయితే కుళ్ళిపోయి పాడైపోయి ఉంటాయి. అటువంటివన్నీ మాత్రం తీసుకొని చూసుకోవాలి. అవన్నీ తీసి పడేసి ఫ్రెష్గా ఉన్న ఆకుల్ని కొన్ని మాత్రం నేను పప్పులో వేసుకొని మిగతా ఆకుల్ని కొంచెం డ్రై డ్రైగా చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. రేపు ఎప్పుడో ఫ్రై లాగా చేసుకుంటాను. ఈ పప్పు పాలకూర నేను సరిపడగానే చేసుకుంటాను. నిల్వ ఉంటే బాగున్నట్టు అనిపించదు, చప్పగా ఉంటుంది పప్పు. అందు గురించి అప్పటికప్పుడు వేడిగా తినడానికి అయితే మాత్రం బాగుంటుందని చెప్పి ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీయే చేస్తాను ఎప్పుడు కూడా. ఈ పాలకూరకున్న వేర్లు ఇవన్నీ కట్ చేసి క్లీన్ చేసి పెడతారు. ఒక bunch one dollar ninety nine cents లాగా పెడతారు, పౌండ్స్ లెక్కన కాదు ఇవి.
ఈ మిగతా ఆకుల్ని నేను కొంచెం డ్రైగా చేసుకుంటాను. అలాగా ఆరబెట్టేసుకుంటే ఈ దీని మీద ఉన్న తడి అంతా పోతుంది కదా. అప్పుడు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రేపు కానీ ఎల్లుండి కానీ వాడుకునేటప్పుడు ఇంకా ఏ ఆకులు కూడా కుళ్ళిపోకుండా ఉంటాయి. ఇక ఈ ఆకులను కూడా ముందుగా నేను ఇలా వాష్ చేసి అప్పుడు కట్ చేస్తాను. ఇలా బాగా వాష్ చేసిన తర్వాత ఇలా ఒక నాప్కిన్ మీద వేసుకుంటాను. ఆ వాటర్ అంతా కూడా నాప్కిన్ పీల్ చేసుకుంటుంది. అప్పుడు కటింగ్ చేసుకోవడం చాలా ఈజీగా అయిపోతుంది. ఇక ఈలోగా నేను ఈ స్టీమర్ దగ్గరకు వచ్చాను. ఇది బీప్ ఇచ్చింది, టెన్ మినిట్స్ అయిపోయిందని చెప్పేసి. ఒకసారి ఉడికినాయో లేదో చెక్ చేసుకోవాలి కదా. ఒకవేళ ఉడకకపోతే కనుక మళ్ళీ పెట్టుకోవాలి కాబట్టి వెంటనే లేట్ చేయకుండా వచ్చాను. చెక్ చేసి చూస్తే ఉడకలేదు, అందుకు ఇంకొక టెన్ మినిట్స్కి పెట్టేసుకుంటున్నాను. వెజిటేబుల్ మోడ్లో పెడితే టెన్ మినిట్స్ పడుతుంది కరెక్ట్గాను. ఇక ఇది మళ్ళీ టెన్ మినిట్స్ అవుతుంది కాబట్టి మిగతా పని చేసుకుంటాను ఈలోగా. ఇక ఈ పప్పునైతే మాత్రం కడిగేసి నేను ఒక అరగంట నానబెట్టేసుకున్నాను. ఇలా నానబెట్టేసుకుంటే ఫాస్ట్గా ఉడుకుతుంది, రుచి కూడా బాగుంటుంది పప్పు. ఈ పాలకూర పప్పు చాలా సింపుల్గానే చేసుకుంటున్నాను. ఇలా పచ్చిమిరపకాయలు కొన్ని వేసుకొని ఉల్లిపాయ కూడా కట్ చేసుకుంటున్నాను. పెద్ద పెద్ద ముక్కల్లాగే చేసుకుంటాను. పాలకూర మాత్రం సన్నంగా తరుక్కుంటాను. ఇంకా రోటీస్ కూడా చెయ్యాలి. ఈ పప్పు, పాలకూర, చిక్కుడుకాయ ఫ్రై, రోటీసు, బ్రౌన్ రైస్ ఈరోజు మధ్యాహ్నం భోజనంలోకి. ఈ చిన్న సైజు కుక్కర్ని నేను లాస్ట్ టైం ఇండియా వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను. బటర్ఫ్లైది చాలా దలసరిగా హెవీగా ఉంది, చాలా బాగా వర్క్ అవుతుంది. నాకు యూజ్ఫుల్గా అనిపిస్తుంది. ఎందుకంటే కొంచెం కొంచెం పప్పులు అలాంటివన్నీ వండుకునేటప్పుడు ఇటువంటివి చాలా ఉపయోగపడతాయి. నాకు మూడు సైజుల కుక్కర్లు ఉన్నాయి ఇంట్లోని. అవన్నీ కూడా ఎక్కువ ఎక్కువ వండుకునేటప్పుడు, కొంచెం మీడియం సైజు వంట వండేటప్పుడు అటువంటివన్నీ ఉన్నాయి. ఇలా కొంచెం కొంచెం వండుకునేటప్పుడు ఇటువంటి కుక్కర్లు ఉంటే మాత్రం చాలా ఉపయోగం. నాకైతే చాలా బాగా ఉపయోగపడుతుంది. పప్పును చిక్కుడుకాయలు అవేలోగా నేను dishwasher కూడా పెట్టేసుకుంటున్నాను. నేను ఎప్పటివప్పుడివి పెట్టేసుకుంటూ ఉంటాను. పూర్తిగా ఫిల్ అయిన తర్వాత అప్పుడు ఆన్ చేస్తాను dishwasher. ఇక ఇప్పుడు ఇందులోకి నేను వేసే లిక్విడ్స్ అయినా పాడ్స్ అయినా ఏంటేంటి వాడతాను అన్నది కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు ఈ లిక్విడ్ గురించి చెప్తాను. ఇప్పుడు ఈ లిక్విడ్ మనకి మూడు వందల వాషులకి వస్తుంది బాటిల్. ఇక ఒకసారి ఫిల్ చేసిన తర్వాత ఒక కొన్ని వాషులకి అయితే మాత్రం మనకు అదే లిక్విడ్ సరిపోతుంది. మనకు ఒక ఏరియా ఇస్తాడు, అందులోకి ఫిల్ చేయాల్సి ఉంటుంది. చూపిస్తాను అది కూడాను. ఒకసారి ఫిల్ చేసిన తర్వాత మళ్ళీ మనం చెక్ చేసుకుంటూ ఉండాలి. ఒక గ్లాస్ లాంటిది ఉంటుంది, దాంట్లోంచి మనకు కనబడుతుంది లిక్విడ్ ఉందా అయిపోయిందా లోపల అని. అప్పుడు మనం అయిపోయింది అంటే కనుక ఇది ఫిల్ చేసుకోవాల్సి ఉంటుంది. డైలీ అయితే మాత్రం dishwasher లిక్విడ్ కానీ పౌడర్ కానీ పాడ్స్ కానీ ఏవో ఒకటైతే ఫిల్ చేయాలి. ఈ ఫినిష్ డ్రై అన్నది మాత్రం మనం అస్తమానం చేయాల్సిన అవసరం లేదు.
డిషెస్ వాష్ చేయడానికి కూడా మనం వాడాలి కాబట్టి ఇందులో రకాలైతే మాత్రం నాలుగు రకాలు దొరుకుతున్నాయి. ట్యాబ్లెట్స్, పౌడర్స్, లిక్విడ్, పాడ్స్. వీటిలోని ఏది బెస్ట్ అంటే మాత్రం ఖచ్చితంగా పాడ్స్ అనే చెప్తాను. నేను ఈ పాడ్స్ని యూజ్ చేసుకుంటాను. ఈ డబ్బాలోని ఎయిటీ వన్ పాడ్స్ ఉంటాయి. ఎయిటీ వన్ వాషెస్కి అయితే వచ్చేస్తుంది మనకి. ఇక పాడ్స్ ఎందుకు బెస్ట్ అంటున్నానంటే ఒక పాడ్ ఇలాగా ఈజీగా పెట్టేసుకోవచ్చు, మనం ఏది ఫిల్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఇక్కడ పాడ్ కానీ ట్యాబ్లెట్ కానీ పౌడర్ కానీ వేసుకునే ప్లేస్ ఉంది కదా, అందులోని ఈ పాడ్ని పెట్టేసుకొని ఇలాగా క్లోజ్ చేసుకోవడమే. ఇలాగా పక్కనున్నది ఓపెన్ చేశాను కదా, ఈ లిక్విడ్ని అందులో ఫిల్ చేస్తాను. ఈ లిక్విడ్ని ఎందుకు యూజ్ చేస్తానంటే మనకి గిన్నెలన్నీ వాష్ అయిపోయిన తర్వాత డ్రై మోడ్ ఒకటి ఉంటుంది, హీటెడ్ మోడ్. అది సెలెక్ట్ చేసిన తర్వాత మనకి గిన్నెల మీద ఉన్న వాటరు ఇదంతా కూడా డ్రై చేసేస్తుంది. వాషింగ్ సైకిల్ అంతా అయిపోయిన తర్వాత రిన్సింగ్ మోడ్లోకి వెళ్ళిన తర్వాత ఈ లిక్విడ్ని యూజ్ చేసుకుంటుంది. ఈ లిక్విడ్ యూజ్ చేయకుండా హీటెడ్ డ్రై మోడ్ మనం యూజ్ చేసామంటే మనకి గిన్నెల మీద మచ్చలు పడిపోతాయి. ఎందుకు మచ్చలు పడతాయి అంటే కనుక మనకి వాషింగ్ సైకిల్ అయిపోయిన తర్వాత వాటి మీద నీటి చుక్కలు ఉంటాయి కదా, అవన్నీ కూడా నీటి చుక్కలు అన్నిటిని కూడా డ్రై చేసేటప్పుడు అలాగే ఉంచేసి డ్రై చేసేస్తుంది అది. దానివల్ల ఏంటంటే మనకి స్టీల్ వాటి మీద అది మచ్చలు క్లియర్గా కనబడతాయి. సిరమిక్ వాటి మీద మనకు కనబడకపోవచ్చు, స్టీల్ ప్లేట్ల మీద స్టీల్ గిన్నెల మీద క్లియర్గా మనం చూడొచ్చు. అటువంటి మచ్చలు అయ్యి లేకుండా చక్కగా మెరుస్తూ రావాలి అంటే కనుక ఈ లిక్విడ్ని వాడితే మనకి అలాంటి మచ్చలు మరకలు ఏమీ కూడా ఉండవు, చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ కనబడుతుంది కదా, ఇందులోంచి మనం చూడగలం లిక్విడ్ ఉంది లేనిది. నేను ఇప్పుడు ఫిల్ చేసిన మూలాన ఫుల్గా కనబడుతుంది. ఇలా మనం క్లోజ్ చేసిన తర్వాత కూడా మనకు ఆ విధంగా కనబడుతుంది. మనం ప్రతిసారి ఇది క్యాప్ని ఓపెన్ చేసే చూడాల్సిన అవసరం లేదు. ఇక డిషెస్ వాష్ చేయడానికి పాడ్సే ఎందుకు బెస్ట్ అన్నానంటే, లిక్విడ్ యూజ్ చేసేటప్పుడు ఒక్కొక్కసారి మనం వేసేటప్పుడు అటు ఇటు పడిపోతుంది, లేదంటే కనుక సరిగ్గా యూజ్ చేయలేము, ఎంత క్వాంటిటీ వేస్తున్నాము అన్నది కూడా ప్రతిసారి గుర్తుంచుకోలేము. అలాగే మనకు అటు ఇటు పడిపోవడం వల్ల ఏంటంటే మళ్ళీ అది cleaning ఇవన్నీ కూడా చాలా హెడేక్గా అనిపిస్తుంది. అలాగే పౌడర్ యూజ్ చేయడం వల్ల ఏంటంటే ఒక్కొక్కసారి dishwasherలో వాష్ సైకిల్ అయిపోయిన తర్వాత ఆ పౌడర్ అక్కడక్కడ ఉండిపోయిందంటే ముద్దల్లాగా అలాగ ఉండిపోతుంది కదా, అలా ఉండిపోయిందంటే డిషెస్కి లేదంటే కనుక dishwasher లోపల అలా ముద్దలాగా ఉండిపోద్ది. ఆ డిషెస్ మీద ఉండిపోయిందంటే మళ్ళీ మనం రీవాష్ చేసుకోవాల్సి ఉంటుంది. అందుకు పౌడర్ అయితే అస్సలు నచ్చదు నాకు, లిక్విడ్ ఇంకా బెటరు. ఇక dishwasherలో అల్యూమినియంవి ఇంకా నాన్ స్టిక్ ఐటమ్స్ వెయ్యను.
ఓన్లీ సిరమిక్వి, స్టీల్వి, కొన్ని ప్లాస్టిక్ కూడా మంచి క్వాలిటీవి అయితే వేస్తాను. నాన్ స్టిక్వి సాధారణంగా మనం తగ్గించుకుంటేనే బెటరు. ఇలాగ dishwasherలో వేసాము అంటే కనుక గీతలు పడిపోతాయి. గీతలు పడినవి నాన్ స్టిక్వి అస్సలు వాడకూడదు. అందు గురించి చాలా మటుకు మినిమైజ్ చేసినా కూడా కొన్ని వాటికి అవసరం ఉంటుందని చెప్పేసి నాన్ స్టిక్ వాడుతున్నాము. గిన్నెల్ని dishwasherలో వేసే ముందు దాని మీద ఉన్న ఫుడ్ పార్టికల్స్ అన్నీ కూడా క్లీన్ చేసి వేసినా కూడా ఎంతో కొంత మళ్ళా లోపల మురికి బిల్డ్ అవుతుంది. ఆ పైపుల్లో బ్లాకేజ్ అయిపోయి తర్వాత మనకి ఇబ్బంది కలిగించవచ్చు. అందువల్ల అలాంటి బ్లాకేజెస్ లేకుండా మనం డిష్ వాషర్ని క్లీన్ చేసుకుంటూ ఉండాలి మధ్య మధ్యలోని. ఆ క్లీనర్ కూడా మనకి అమెజాన్లోని అన్ని చోట్ల కూడా దొరుకుతున్నాయి. ఇండియాలో ఖచ్చితంగా అమెజాన్లో అయితే ఉంటుందని అనుకుంటున్నాను, ఒకసారి చెక్ చేసుకోండి. అంటే dishwasher లోపల ఉండే పైపుల్లోని అది బ్లాకేజ్ అవ్వకుండా ఉండడం కోసం మనం dishwasher క్లీనర్ అని దొరుకుతుంది, అది యూస్ చేసుకోవాలి. పాడ్స్ రూపంలోని, లిక్విడ్ రూపంలోని, ట్యాబ్లెట్ రూపంలోని దొరుకుతాయి. ఇండియాలో ఎలాగా దొరుకుతాయో నాకు తెలియదు, ఇక్కడైతే ఆ విధంగా అయితే మాకు వస్తాయి. మన వాడకాన్ని బట్టి మాత్రం ఖచ్చితంగా నెలలో ఒకసారి కానీ రెండుసార్లు కానీ ఖచ్చితంగా ఈ dishwasher క్లీనర్ వేసి మనం ఒక ఫుల్ మోడ్ని అలాగా ఆన్ చేసి వదిలేస్తే లోపల ఉన్న పైప్స్ మిగతావన్నీ కూడా బాగా క్లీన్ అయిపోతాయి. మనకి మెయింటెనెన్స్ ఇష్యూ అంత రాకుండా చక్కగా క్లీన్గా మెయింటైన్ చేసుకోవచ్చు. మెయింటెనెన్స్ ఇష్యూ వచ్చిందంటే తర్వాత మనం వాళ్ళని పిలిచి చేయించుకోవడానికి కూడా చాలా ఛార్జ్ అవుతుంది. అందు గురించి మనం ముందుగానే ఇలాంటి ప్రికాషన్స్ అన్నీ తీసుకుంటే ఈజీగా మెయింటైన్ చేసుకోవచ్చు ఇటువంటి మిషన్స్ని. ఇండియాలో చాలామంది ఇప్పుడు డిష్ వాషర్స్ యూజ్ చేసుకుంటున్నారు కదా, తెలియని వారికి ఉపయోగపడుతుందని చెప్పేసి ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా షేర్ చేశాను. పాడ్స్, లిక్విడ్, పౌడరు, ఇంకా జెట్ డ్రై ఇవన్నీ కూడా నేను ఇన్ఫర్మేషన్ వాళ్ళకి యూస్ఫుల్గా ఉంటుందని చెప్పేసి ఇదంతా కూడా నేను ఈ వీడియోలో యాడ్ చేయడం జరిగింది. dishwasher ఫిల్ చేసి అలాగ ఆన్ చేసిన తర్వాత నేను నాన్ స్టిక్కీ కానీ ఏమన్నా ఉంటే కనుక ఇలాగ ఇమీడియట్గా వాష్ చేసుకుంటాను. క్లీన్ చేసి పక్కన డ్రై ర్యాక్ మీద పెట్టేసుకొని సింక్ను కూడా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటాను. నా దగ్గర నాన్ స్టిక్కీ కూడా కొన్నే ఉంటాయి. నాన్ స్టిక్వి, అల్యూమినియంవి ఖచ్చితంగా మాత్రం చేత్తోటే కడుగుతాను. కొన్ని కూరల గురించి అది అల్యూమినియం పాత్రలు కూడా వాడతాం కదా, అటువంటివన్నీ కూడా చేత్తో వాష్ చేసుకోవడం బెటరు, డిష్ వాషర్లో వేయకూడదు. పర్ఫెక్ట్గా ఉడికినాయి. ట్వంటీ మినిట్స్ పట్టింది ఇది ఉడకబెట్టడానికి, ఎందుకంటే ముందు పది నిమిషాలు పెట్టి చూశాను కదా ఉడకలేదని చెప్పేసి మళ్ళీ పది నిమిషాలకు పెట్టుకున్నాను. ఇక నెక్స్ట్ టైం నుంచి డైరెక్ట్గా ట్వంటీ మినిట్స్ పెట్టేసుకుంటే సరిపోతుంది ఈ మాత్రం క్వాంటిటీకి.
నేను ఈ ట్రే మీద అల్యూమినియం ఫాయిల్ వేసి చిక్కుడుకాయలు వేసుకున్నాను కదా, అందు గురించి నీరంతా కూడా ఇలాగ వచ్చేసింది దీని మీదకి. సాధారణంగా దీనికి హోల్స్ ఉంటాయి ట్రేకి, డైరెక్ట్గా వేసామంటే వాటర్ ఎప్పటికప్పుడు కిందన గ్లాస్ దాంట్లోకి పడిపోతుంది. నేను ఈ అల్యూమినియం ఫాయిల్ ఎందుకు వేసానంటే ఇందులోని చిక్కుడుకాయల్లో చిన్న చిన్న గింజలు లాంటివి ఇరిగిపోయినవి ఉంటాయి కదా మనం కట్ చేసేటప్పుడు, ఆ ముక్కలన్నీ కూడా కిందన స్టీమర్లోకి వెళ్ళిపోతాయి ఆ గ్లాస్ దాంట్లోకి. మళ్ళీ అదంతా కూడా తీయడం కష్టం అని చెప్పేసి ఇలాగ ఫాయిల్ని యాడ్ చేసుకున్నాను. ఎందుకంటే చిన్న చిన్న ముక్కలు లాంటివి అవి వెళ్ళిపోయినాయి అంటే వేస్ట్ అవుతాయి కదా, అందుకు ఫాయిల్ వేసుకోవడం వల్ల మనకి అవన్నీ కూడా వేస్ట్ అవ్వకుండా చక్కగా ఇందులోనే ఉంటాయని చెప్పేసి ఇలా ఉడకబెట్టాను. ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచితే చల్లగా అయిపోయినాయి. అయిపోయిన తర్వాత నేను ఈ జల్లెడలోకి వేసుకున్నాను, వాటర్ని అంతా డ్రైన్ చేసుకుంటున్నాను. ఇటువంటి వెజిటేబుల్స్ ఇంతకుముందు తెచ్చేదాన్ని కాదు, ఎందుకంటే కటింగ్ చేయడం ఎంత కష్టమో ఉడకబెట్టడం కూడా మళ్ళీ అంత కష్టం, టైం వేస్ట్ అని చెప్పేసి తెచ్చేదాన్ని కాదు. ఇప్పుడు ఈ స్టీమర్ కొనుక్కున్నప్పటి నుంచి మాత్రం ఎక్కువే తెచ్చుకుంటున్నాము. గోరు చిక్కుడుకాయలు ఒకటి, చామదుంపలు, వేరుశనక్కాయలు ఉడకబెట్టుకొని తింటాం కదా అవి, ఇవన్నీ కూడా బాగా యూస్ చేస్తున్నాము. ఎందుకంటే పని ఈజీగా అయిపోతుంది ఈ స్టీమర్ వల్ల. ఈ చిక్కుడుకాయలు ఫ్రై కోసం ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఎండుమిరపకాయలు వేసి ఫ్రై చేసుకుంటున్నాను. నేను ప్రతి దాంట్లోనే ఆవాలు, జీలకర్ర, మినపప్పు ఖచ్చితంగా వేస్తానని చెప్పేసి ఆ మూడు కూడా నేను ఒక డబ్బాలో కలిపేసి ఉంచేసుకుంటాను. వేసుకునేటప్పుడు అన్నీ ఒకేసారి వేయడానికి ఉంటుందని. ఇక లాస్ట్లో కొంచెం కరివేపాకు వేసుకొని ఈ బీన్స్ని యాడ్ చేసుకుంటున్నాను. తాలింపు వేసిన తర్వాత పసుపు, ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఇక ఫ్రై చేసుకుంటాను. కారం లాస్ట్లో యాడ్ చేస్తాను. ఈ వంట చేస్తున్నంతసేపు మనకి అలాగే గిన్నెలు అవుతూనే ఉంటాయి, కడగడానికి ఒకటి, డ్రైన్ చేయడానికి ఒకటి అని. ఇక అవి పొయ్యి మీద వేసిన తర్వాత ఇలాగే ఎప్పటికప్పుడు క్లీన్ చేసేస్తూ ఉంటాను. ఇక్కడ మాకు సాధారణంగా అపార్ట్మెంట్స్ రెంట్కి తీసుకున్న ఎక్కడున్నా కూడా డిష్ వాషర్స్ అయితే ఖచ్చితంగా ఫిక్స్ చేసే ఇస్తారు, మ్యాండేటరీ అది. ఓన్ హౌస్లు కొనుక్కున్నా కూడా మనకి డిష్ వాషరు, ఫ్రిడ్జు, పొయ్యి అన్నీ కూడా ఫిక్స్ చేసే ఇస్తారు. అలాగే అపార్ట్మెంట్స్ రెంట్స్ తీసుకునేటప్పుడు కూడా డిష్ వాషరు, ఫ్రిడ్జు, ఇంకా పొయ్యి, మైక్రోవేవ్ ఖచ్చితంగా ఉంటాయి, మ్యాండేటరీగా ఇవ్వడం జరుగుతుంది. ఈ పప్పులోకి నేను ఎర్ర కారాన్ని యూజ్ చేయను, పచ్చిమిరపకాయల కారంతో చేసుకుంటాను. అందులో కొంచెం పసుపు, ఉప్పు యాడ్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. తాలింపు కోసం ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు వేసుకున్నాను. ఈ తాలింపుని పప్పులోకి వేసుకొని ఇలా బాయిల్ అయ్యే వరకు మళ్ళీ ఉడకబెట్టుకుంటాను. అప్పుడు ఈ తాలింపు అంతా కూడా పప్పుకు బాగా పట్టి రుచినిస్తుంది. వీటిని ఉడకబెట్టడానికి ఒక ట్వంటీ మినిట్స్ పట్టింది, ఇది ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ పడుతుంది. స్లోగా వేగుతున్నాయి, ఎందుకంటే లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటున్నాను.
వారంలో ఎప్పుడు మనం పప్పు వెరైటీస్ చేసుకున్నా తినడానికి ఉంటాయని చెప్పేసి నేను కొన్ని వడియాలు, మిరపకాయలు ఇవన్నీ కూడా వేయించుకుంటున్నాను. ఇవి వారానికి సరిపడగా వేయించుకొని ఒక డబ్బాలో వేసి పెట్టేసుకుంటే మాకు వారం రోజులకైతే వచ్చేస్తాయి. వెజిటేబుల్ ఫ్రై ఏదన్నా పక్కన చేసుకున్నా కూడా పప్పుతోటి మనకి మజ్జిగలో మిరపకాయలు, వడియాలు నంచుకొని తినడానికి బాగుంటాయి కదా. నేను ఈ వడియాలన్నీ కూడా ఒక ఎయిర్ టైట్ డబ్బాలో వేసుకుంటాను. ఎప్పుడు తిన్నా కూడా మనం ప్రతిసారి ఈ డబ్బాను ఓపెన్ చేసామంటే మొత్తం ఫ్రెష్నెస్ అంతా పోతుంది. అందుకు కొన్ని వడియాలని వేరే చిన్న డబ్బాలోకి తీసుకొని ఉంచుకుంటాను. అవి అయిపోయిన తర్వాత ఈ డబ్బాలో ఆ డబ్బాలోకి కొంచెం ట్రాన్స్ఫర్ చేసుకుంటాను. ఆ విధంగా చేసుకోవడం వల్ల ఏంటంటే వన్ వీక్ వరకు కూడా వడియాలు ఫ్రెష్గా ఉండి మెత్తబడిపోకుండా అలాగే ఉంటాయి. ఇక నాకు చిక్కుడుకాయ ఫ్రై కూడా అయిపోయింది. నేను మరీ క్రిస్పీగా వేయించుకోను. ఇందులోకి కారం, ఉప్పు, కొంచెం శనగపిండి వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక వన్ ఆర్ టూ మినిట్స్కి ఫ్రై చేసుకొని ఆపేసాను. మరొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి. Thank you.